ఈ చెట్టును పూజిస్తే సిరి సంపదలకు లోటుండదు. ఈ వృక్షానికి ఎంతో విశిష్టత. హిందూ సంప్రదాయమంతా ప్రకృతితో ముడిపడి ఉంటుంది. ఈ నేచర్లో ఉండే వివిధ రకాల చెట్లు, జంతువులు, పుట్టలు, రాళ్లను భగవంతుని స్వరూపంగా పూజిస్తారు. ముఖ్యంగా హిందువుల నమ్మకాల ప్రకారం రావి చెట్టుకు ఎంతో విశిష్టత ఉంది. ఈ వృక్షాన్ని దైవంగా ఆరాధిస్తారు. ప్రాంతాలను బట్టి రావి చెట్టును అశ్వత్థ, వాసుదేవ, చైతన్య ప్రపంచ చెట్టు అని కూడా పిలుస్తుంటారు. పురాణాల ప్రకారం రావి చెట్టు వేర్లలో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణువు, ఆకుల్లో శివుడు కొలువై ఉంటారని భక్తుల నమ్మకం. ఈ చెట్టును పూజించడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని, సిరి సంపదలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అయితే రావి చెట్టు విశిష్టత, దీన్ని పూజిస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం. విష్ణువు, లక్ష్మీదేవి నివాసం. చాందోగ్య ఉపనిషత్తు, అధర్వణ వేదంలో రావి చెట్టు ప్రస్తావన ఉంది. దీన్ని దేవుని స్వర్గంగా పరిగణించారు. హిందూ సంప్రదాయం ప్రకారం శనివారాల్లో విష్ణువు, లక్ష్మీదేవి రావి చెట్టుపై నివసిస్తారని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అందుకే రావి చెట్టుకు నీరు పోయడం అదృష్టంగా భావిస్తారు. ముఖ్యంగా శనివారం నాడు ఈ చెట్టుకు పూజలు చేస్తారు. శ్రీకృష్ణుడితో అనుబంధం. రావి చెట్టు దేవతలకు నిలయంగా భావిస్తారు. బ్రహ్మ పురాణం ప్రకారం రావి చెట్టుకు విష్ణువుకు సంబంధం ఉంది. దీన్ని విష్ణువు అవతారంగా పూజిస్తారు. కృష్ణ భగవానుడికి ఈ చెట్టుతో అనుబంధం ఉంది. చెట్లలో నేనే అశ్వత్థుడిని అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు రావి చెట్టు ప్రాముఖ్యతను ప్రస్తావించాడు. హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు రావి చెట్టు కిందే మరణించాడని భక్తులు విశ్వసిస్తుంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శత్రుత్వం, అంటువ్యాధుల ముప్పు తగ్గుతుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. శ్రీకృష్ణుడు ఈ చెట్టులో కొలువై ఉంటాడనే అనే ప్రస్తావన పవిత్ర గ్రంథం భగవద్గీతలో ఉంది. ఈ చెట్టును పూజించడం వల్ల దేవుని ఆశీర్వాదం లభిస్తుందని భక్తుల నమ్మకం. బృహస్పతి పూజలు. పురాణ గాథల ప్రకారం త్రిమూర్తులు శివుడు, బ్రహ్మ, విష్ణువు కలిసి రావి చెట్టు కింద చర్చలు చేశారని, అందుకే దీన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. రావి చెట్టు బృహస్పతి గ్రహానికి సంబంధం ఉంటుంది. ఈ గ్రహం అనుకూలత కోసం రావి చెట్టుకు పూజలు చేస్తే మంచి జరుగుతుందని చాలా మంది నమ్ముతారు. పూర్వీకుల ఆశీర్వాదం. హిందూ విశ్వాసాల ప్రకారం రావి చెట్టుని పూజిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి, కర్మప్రదాత శనీశ్వరుడు ఆశీస్సులు పొందవచ్చు. మన పూర్వీకులు సైతం రావి చెట్టుపై నివసిస్తారని హిందువుల విశ్వాసం. అమావాస్య రోజున రావి చెట్టు వద్ద దీపం వెలిగిస్తే పూర్వీకుల ప్రసన్నం లభిస్తుంది. వారసులకు సుఖ సంతోషాలు, సిరి సంపదలను ప్రసాదిస్తారని హిందువులు నమ్ముతారు. శని దోషం నుంచి విముక్తి లభించడానికి రావి చెట్టును పూజిస్తారు. ఆకుల విశిష్టత. హిందూ విశ్వాసాల ప్రకారం రావి చెట్టు ఆకులు సైతం పవిత్రమైనదిగా భావిస్తారు. ఆర్థికంగా సతమతమవుతుంటే గురువారం నాడు ఇంట్లో రావి ఆకులతో పూజ చేస్తే ఫలితం ఉంటుంది. ఆర్థిక కష్టాలు తొలగి సంపదలు కలుగుతాయని నమ్ముతారు. రావి ఆకులను శుభ్రంగా కడిగి పసుపు, చందనం, కుంకుమతో ఓం శ్రీ హ్రీ శ్రీ నమః అనే మంత్రాన్ని రాసి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఆ తరువాత ఈ ఆకులను నగదు ఉండే చోట ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.